భక్తి టీవీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కోటి దీపోత్సవంలో పాల్గొనేందుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఢిల్లీ నుంచి హైదరాబాద్కు వచ్చారు. మరి కాసేపట్లో రాజ్ భవన్ నుంచి ద్రౌపది ముర్ము కోటి దీపోత్సవ ప్రాంగణానికి చేరుకోనున్నారు. అక్కడి నుంచి పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, ఎంతసేపట్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కోటి దీపోత్సవ ప్రాంగణానికి చేరుకోనున్నారు?
మరికొద్ది నిమిషాల్లో రాజ్ భవన్ నుంచి నేరుగా కోటి దీపోత్సవ ప్రాంగణానికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేరుకోనున్నారు. కోటి దీపోత్సవ కార్యక్రమం ఇప్పటికే ప్రారంభమైంది. ఆ కార్యక్రమానికి సంబంధించి విశేషంగా భక్తులైతే చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వేలాదిగా భక్తులు చేరుకున్నట్టుగా సమాచారం అందుతుంది. సరిగ్గా సాయంత్రం 6 గంటలకు బేగంపేట ఎయిర్పోర్ట్ కు భారత రాష్ట్రపతి చేరుకున్నారు. భారత రాష్ట్రపతికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా గవర్నర్, అదేవిధంగా మంత్రులందరూ కూడా సాదర స్వాగతం తెలియజేశారు. అనంతరం బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి రాజ్ భవన్ కు చేరుకున్న రాష్ట్రపతి కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తున్నాము, దీనికి సంబంధించి మరికాసేపట్లోనే భారత రాష్ట్రపతి ఇక్కడ నుంచి నేరుగా కోటి దీపోత్సవ ప్రాంగణానికి వెళ్ళనున్నారు. అయితే ఇప్పటికే అందుకు సంబంధించిన భారీ బందోబస్తు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మరి కాసేపట్లోనే ఈ వైపుగా వెళ్తున్న ట్రాఫిక్ ఏదైతే ఉందో ట్రాఫిక్ అంతా కూడా డైవర్ట్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికి పోలీసులు అలర్ట్ అయ్యారు. మరి కాసేపట్లోనే కాన్వాయ్ ఇక్కడ నుంచి బయలుదేరి సరిగ్గా 10 నిమిషాల్లోనే, అంటే 7:20 సమయంలో ఇక్కడ నుంచి కాన్వాయ్ బయలుదేరుతుందని చెప్పేసి సమాచారం అందింది పోలీసులకు. ఈ నేపథ్యంలోనే ట్రాఫిక్ ను డైవర్షన్ చేసే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. సరిగ్గా 6 గంటల సమయానికి భారత రాష్ట్రపతి హైదరాబాద్ చేరుకున్నారు. హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ లో చేరుకున్న తర్వాత 6:20 సమయంలో రాజ్భవన్ కు చేరుకున్నారు. 6:20 నుంచి కూడా 7:20 వరకు రాజ్భవన్ లోనే ఉంటారు. రాజ్భవన్ లో విశ్రాంతి తీసుకున్న తర్వాత నేరుగా ఇక్కడ నుంచి కోటి దీపోత్సవ ప్రాంగణానికి అయితే చేరుకుంటారు. అయితే భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటుగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ఇతర పుర ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారని సమాచారం అయితే అందుతుంది. అయితే మొట్టమొదటిసారిగా కోటి దీపోత్సవ కార్యక్రమానికి భారత రాష్ట్రపతి రావడం అనేది చాలా విశేషమని కూడా చెప్పవచ్చు. ఈ విశేష కార్యక్రమాన్ని చూసేందుకు భక్తులు వేలాదిగా తరలి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే మనం చూస్తున్నాం, ఎన్టీఆర్ స్టేడియం ప్రాంగణం చాలా కిక్కిరిసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ భక్తులు పూజా కార్యక్రమాల్లో కావచ్చు, ఆ కార్యక్రమాల్లో పూర్తిగా నిమగ్నమైన పరిస్థితి కనిపిస్తుంది. గడిచిన కొద్ది రోజులుగా కూడా ఎన్టీఆర్ స్టేడియంలో జరుపుతున్న కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని కల్లారా చూడాలని చెప్పేసి రాష్ట్రంలోని నలుమూలల నుంచి కూడా భక్తులు వేలాదిగా తరలి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. వీరితో పాటుగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వేలాదిగా తరలి వచ్చారు. ఈ కన్నుల పండుగ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో నిర్వహించే కోటి దీపోత్సవ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు పాల్గొనాలని చెప్పేసి వారంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. సంవత్సరం పొడుగునా ఈ కార్యక్రమాన్ని చూసేందుకు వారంతా కూడా ఎదురు చూస్తూనే ఉంటారు. మరొక వైపు 2 రోజుల పర్యటన నిమిత్తం భారత రాష్ట్రపతి హైదరాబాద్ చేరుకున్నారు. ఈ కార్యక్రమంతో పాటుగా రేపు మరొక కార్యక్రమంలో కూడా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ రోజు జరుగుతున్న ఈ కోటి దీపోత్సవ కార్యక్రమానికి సంబంధించి ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లయితే NTV, భక్తి టీవీ పూర్తి స్థాయిలో ఏర్పాట్లయితే చేసింది. ఈ ఏర్పాట్లతో పాటుగా ఎక్కడ ఎలాంటి పొరపాట్లు జరగకుండా అన్ని శాఖల అధికారులతోటి సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకైతే ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే మనకి ఇక్కడ కనిపిస్తూనే ఉంది. ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా ఈ వేలాదిగా ఇప్పుడు అక్కడ స్టేడియంకి వచ్చిన భక్తులే కాకుండా ఇంకా లక్షలాది మంది వీక్షకులు, భక్తులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా టీవీల ముందే చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే రాజ్ భవన్ నుంచి నేరుగా కోటి దీపోత్సవ ప్రాంగణానికి అయితే ద్రౌపది ముర్ము రాష్ట్రపతి గారు చేరుకుంటారు. మనకు ఆ విజువల్స్ కనిపిస్తూనే ఉన్నాయి. ఇప్పటికే ట్రాఫిక్ ను నిలుపుదల చేశారు, ఇరువైపులా ట్రాఫిక్ ను నిలుపుదల చేశారు. కాసేపట్లోనే కాన్వాయ్ ఇక్కడ నుంచి బయలుదేరనుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటుగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో పాటు మరికొంతమంది పుర ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారని చెప్పేసి సమాచారం అందుతుంది. ఇప్పటికీ ఎన్టీఆర్ స్టేడియం వెళ్లే ప్రధాన మార్గం ఏదైతే ఉంటుందో ఆ మార్గాన్ని మొత్తం కూడా క్లియర్ చేస్తున్నారు. మనం చూస్తున్నాము సివిల్ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు, లాండ్ ఆర్డర్ పోలీసులు ఇక్కడ మనకు విజువల్స్ లో కనిపిస్తున్నారు. అత్యంత భద్రత, కట్టుదిట్టమైన భద్రత అయితే ఏర్పాటు చేశారు. మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అయితే ఇటు నిర్వాహకులతో పాటుగా పోలీసులు, అదేవిధంగా వివిధ శాఖల అధికారులందరూ కూడా కృషి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఒకసారి ట్రయల్ చేసిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో భారత రాష్ట్రపతి వెహికల్స్ ఒకసారి ట్రయల్ చేశాయి. స్టేడియంకు వెళ్తున్న మార్గం ఏదైతే ఉందో ఆ మార్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో క్లియరెన్స్ ఇస్తున్నారు పోలీసులు. ఇప్పటికీ 1-2 సార్లు ఆ ట్రాఫిక్ ను పూర్తిగా క్లోజ్ చేశారు. ఆ నిలుపుదల చేసి అక్కడ బారికేడ్లు అడ్డంగా పెట్టారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ప్రత్యామ్నాయ మార్గాలలో ట్రాఫిక్ ను మళ్లించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇది ప్రధాన రహదారి. ఇక్కడ నుంచి నేరుగా కోటి దీపోత్సవ ప్రాంగణానికి వెళ్లే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి 10 నిమిషాల సమయంలోనే కోటి దీపోత్సవ ప్రాంగణానికి చేరుకుంటారు. దానికి సంబంధించి కాన్వాయ్ ఇప్పటికే రిహార్సల్స్ చేసింది. ఆ కార్యక్రమానికి సంబంధించి కూడా ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి పోలీసుల నుంచి క్లియరెన్స్ అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మరికాసేపట్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నేరుగా రాజ్భవన్ నుంచి కోటి దీపోత్సవ ప్రాంగణానికి అయితే చేరుకుంటారు. కోటి దీపోత్సవ ప్రాంగణంలో ఇప్పటికే ఆ పూజా కైంకర్యాలన్నీ కూడా ప్రారంభమయ్యాయి. యాదగిరి నరసింహస్వామి సంబంధించిన పూజా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకే ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు భారత రాష్ట్రపతి చేరుకున్నారు. మొట్టమొదటిసారిగా ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో భారత రాష్ట్రపతి పాల్గొనున్నారు. ద్రౌపది ముర్ము ఈ కార్యక్రమం రావడంతో చాలా విశిష్టత సంతరించుకుందని కూడా చెప్పవచ్చు. భారత రాష్ట్రపతి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ఈ దృశ్యాలను చూసేందుకు కూడా వేలాదిగా తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది ఇప్పటికీ ఎన్టీఆర్ స్టేడియం పరిసర ప్రాంతాల్లో చాలా భక్తులైతే చేరుకున్నారు. వారితో పాటుగా ఇంకా టీవీల ముందు కూడా చాలా మంది చూస్తూనే ఉన్నారు. ఇవే కాకుండా సోషల్ మీడియా ద్వారా కూడా చాలా మంది ఈ కార్యక్రమాలను ఎప్పటికప్పుడు ఫాలో అవుతున్నారు. ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాలతో పాటుగా ఇక మీదట అంటే నవంబర్ 25వ తేదీ వరకు జరగనున్న ఈ కార్యక్రమాలకు సంబంధించి ఎప్పటికప్పుడు విశేషాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. అందుకు సంబంధించి భక్తి టీవీ, NTV అందుకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు భక్తులకు, ప్రేక్షకులకు అందించే ప్రయత్నం చేస్తూనే ఉంది. ఈ రోజు జరుగుతున్న ఈ కార్యక్రమానికి సంబంధించి సుమారు గంట పాటు కూడా భారత రాష్ట్రపతి కోటి దీపోత్సవ ప్రాంగణంలో ఉండనున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి చూసుకున్నట్లయితే అన్ని రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులంతా కూడా కోటి దీపోత్సవ ప్రాంగణానికి చేరుకున్నారు. అంతేకాకుండా వీరితో పాటుగా ఇతర శాఖలకు సంబంధించిన అధికారులందరూ కూడా ఉన్నారు. అయితే వీరు రాష్ట్రపతికి సంబంధించిన కార్యక్రమాలను విజయవంతం చేసేందుకైతే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. రాజ్భవన్ నుంచి కాన్వాయ్ ఒక్కొక్కటిగా ఇప్పటికే వాహనాలు మూవ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే ఇక్కడ నుంచి నేరుగా కోటి దీపోత్సవ ప్రాంగణానికి అయితే ఈ కాన్వాయ్ బయలుదేరనుంది. సుమారు గంట పాటు కోటి దీపోత్సవ ప్రాంగణంలోనే అక్కడ నిర్వహించే పూజా కైంకర్యాల్లో భారత రాష్ట్రపతి పాల్గొంటారు. అంతేకాకుండా ఒక ప్రసంగం కూడా చేయనున్నారు. అక్కడ ఉన్న భక్తులను ఉద్దేశించి భారత రాష్ట్రపతి ప్రసంగం చేస్తారని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఆమె ఇచ్చిన షెడ్యూల్లో కూడా కాసేపు భక్తులను ఉద్దేశించి ప్రసంగం చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. గడిచిన 12 సంవత్సరాల నుంచి NTV భక్తి టీవీ నిర్వహిస్తున్న కోటి దీపోత్సవ కార్యక్రమానికి సంబంధించి విశేష ఆదరణ లభిస్తుంది. గత సంవత్సరం చూసుకున్నట్లయితే భారత ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సంవత్సరం భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. మరి కాసేపట్లోనే ఈ కార్యక్రమానికి భారత రాష్ట్రపతి హాజరు కానున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికీ రాజ్భవన్ కు చేరుకున్న వీరంతా కూడా మరి కాసేపట్లోనే ఇక్కడి నుంచి కోటి దీపోత్సవ ప్రాంగణానికి అయితే చేరుకుంటారు. సాయంత్రం 6 గంటల సమయంలో ఎయిర్పోర్ట్ కు చేరుకున్న రాష్ట్రపతికి ముఖ్యమంత్రి, పుర ప్రముఖులు, మంత్రులందరూ కూడా సాదర స్వాగతం పలికారు. కేంద్ర మంత్రులు కూడా సాదర స్వాగతం పలికారు. అనంతరం అక్కడి నుంచి నేరుగా ఎయిర్పోర్ట్ నుంచి రాజ్భవన్ కి అయితే చేరుకున్నారు. రాజ్భవన్ లో కాసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత ఇప్పుడే కాన్వాయ్ అయితే బయలుదేరింది. మనకు విజువల్స్ లో కనిపిస్తుంది. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కోటి దీపోత్సవ ప్రాంగణానికి అయితే బయలుదేరారు. ఇందుకు సంబంధించి ఇక్కడ నుంచి మనకు ఆ విజువల్స్ అయితే కనిపిస్తూనే ఉన్నాయి. భారత రాష్ట్రపతి ఇక్కడ నుంచి బయలుదేరారు, కోటి దీపోత్సవ ప్రాంగణానికి బయలుదేరారు. తన కాన్వాయ్ ఇప్పుడే రాజ్భవన్ నుంచి మూవ్ అయింది. ఇక్కడ నుంచి స్టేడియంకు, ఎన్టీఆర్ స్టేడియంకు కేవలం 10 నిమిషాల సమయంలోనే అక్కడికి రీచ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇందుకు సంబంధించి ఎక్కడికక్కడ పూర్తిగా ట్రాఫిక్ ను నిలుపుదల చేశారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ప్రత్యామ్నాయ మార్గాలను కూడా సూచించడం జరిగింది. గడిచిన 2 రోజుల నుంచి కూడా ఈ వైపు ట్రాఫిక్ ఆంక్షలు విధించినట్టుగా కూడా నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ కూడా ఈ విషయాన్ని పత్రికా ముఖంగా తెలియజేయడం జరిగింది. మరొక వైపు నగరంలో కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించినప్పటికీ కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యామ్నాయ మార్గాలను కూడా పోలీసులు సూచించడం జరిగింది. వీరితో పాటుగా ఇటు రెవెన్యూ అధికారులు కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు, ఇతర శాఖల అధికారులు, అన్ని శాఖల అధికారులు అందరూ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అయితే సూచించడం జరిగింది. మొత్తానికి ఈ రోజు జరుగుతున్న కోటి దీపోత్సవ కార్యక్రమానికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మరికొన్ని క్షణాల్లోనే హాజరు కానున్నారు. వారితో పాటుగా ఇతర ప్రముఖులు కూడా వారంతా హాజరవుతారు. ఈ సందర్భంగా దాదాపు సుమారు గంట పాటు కూడా కోటి దీపోత్సవ ప్రాంగణంలో భారత రాష్ట్రపతి అక్కడే ఉండనున్నారు. ఆ కార్యక్రమంలో పాలుపంచుకుంటారు. ఆ కార్యక్రమం సంబంధించి భక్తులను ఉద్దేశించి కూడా ప్రసంగించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికి 2 రోజుల పర్యటన నిమిత్తం భారత రాష్ట్రపతి హైదరాబాద్ చేరుకున్నారు. ఈ రోజు కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం తిరిగి రాజ్భవన్ కు చేరుకుంటారు. రాజ్భవన్ లోనే ఈ రోజు రాత్రి విడిది చేస్తారు. మళ్ళీ ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత రేపు ఉదయం మరొక కార్యక్రమంలో పాల్గొంటారు. రేపు మధ్యాహ్నం 12 గంటల సమయంలో తిరిగి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. కోటి దీపోత్సవ ప్రాంగణానికి మరి కాసేపట్లోనే భారత రాష్ట్రపతి చేరుకోనున్నారు. ఇప్పటికే రాజ్భవన్ నుంచి వీరంతా కూడా బయలుదేరారు. తన కాన్వాయ్ కూడా పూర్తిగా బయలుదేరింది. ఎక్కడికక్కడ మనం చూస్తున్నాం ట్రాఫిక్ అంతా కూడా క్లియర్ చేశారు. మరికొన్ని సెకండ్లలోనే, కొన్ని క్షణాల్లోనే కోటి దీపోత్సవ ప్రాంగణానికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, అదేవిధంగా ఇతర పుర ప్రముఖులంతా కూడా చేరుకోనున్నారు. వీరికి సంబంధించి పూర్తిగా భక్తి టీవీ, NTVకి సంబంధించి అక్కడ పూర్తి ఈ కార్యక్రమాలు అయితే ఏర్పాట్లు అయితే చేశారు. ఎక్కడ ఎలాంటి పొరపాట్లు జరగకుండా కూడా ఇప్పటికే కార్యక్రమాలన్నీ కూడా కట్టుదిట్టంగా చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరికొద్ది నిమిషాల్లోనే భారత రాష్ట్రపతి కోటి దీపోత్సవ ప్రాంగణానికి అయితే చేరుకుంటారు. ఎన్టీఆర్ స్టేడియంలో గడిచిన కొద్ది రోజులుగా కూడా ఎన్టీఆర్ స్టేడియంలో NTV భక్తి టీవీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కోటి దీపోత్సవంలో అన్ని రకాల హిందూ దేవీ దేవతల పూజలు అయితే జరుగుతూనే ఉన్నాయి. మరి కాసేపట్లోనే కోటి దీపోత్సవ ప్రాంగణానికి అయితే చేరుకోబోతున్నారు.